Ananya అభినవ్ని బేబీ అనగానే తన మనసు ఒక్కసారిగా శృతి తప్పినట్టుగా అనిపించింది.
ఎక్కడికి వెళ్ళిపోయావు? తాతయ్య నిన్ను పిలుస్తున్నారు, పద.
అనన్యను చూసి అభినవ్ చాలా సంతోషించాడు.
మరీ అంత ఎక్సైట్ అవ్వకు. నా ఇన్వెస్టర్స్ ఇక్కడున్నారు. నాకు పెళ్ళైన సంగతి వాళ్లకు తెలుసు. Sir,
Yeah.
he's my husband Abhinav.
Hi. Abhinav shake hand ఇవ్వడానికి చేయి చాచగానే ఆ ఇన్వెస్టర్ దృష్టి అభినవ్ చేతికి ఉన్న పచ్చరాయి ఉంగరం మీద పడింది. దానిమీద టీ అని రాసి ఉంది. ఆ ఇన్వెస్టర్కి ఒక్కసారిగా చెమటలు పట్టేశాయి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.